జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. హలో అండి, హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రవి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే, మన ఇంట్లో నిత్యం ఒక నలుగురు ఐదుగురు ఉన్నాం అనుకోండి, అందులో ఎవరో ఒకరికి మైగ్రేన్ తలపోటు అనేది ఒకటి ఉంటుంది, అవును కదా. అది ఎప్పుడు రావడం, ఏదైనా కొంచెం ఆలోచన స్ట్రెయిన్ అయినా, ఎండలో తిరిగినా, ఏది కొంచెం నీరసం వచ్చినా సరే, కొందరికైతే ఏ పని చేయకుండా కూడా అది సూర్యోదయం 7, 8 టైంకి స్టార్ట్ అయిపోద్ది, మళ్ళీ సూర్యాస్తమయం మళ్ళీ 6, 7 టైంకే తగ్గుతూ ఉంటుంది. చాలా భయంకరమైన పెయిన్ అనమాట. ఏదో డాక్టర్ ట్యాబ్లెట్లు అన్నీ పారాసెటమాల్, డైక్లోఫెనాక్ ఇలా ఏవేవో మందులు వాడుతూ ఉంటారు, కానీ అన్నీ టెంపరీగానే తాత్కాలిక పరిహారాలు, అసలు పూర్తిగా తగ్గదు. వాళ్ళు ఏ పని చేయాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, ఎవరితో మాట్లాడాలన్నా చాలా అన్ఈజీగా ఉంటారు. వాళ్ళకి సరైన అదే ఫ్రీగా ఉండలేరు మనుషులు. ఒక ఇరిటేషన్, ఒకటే 10 సార్లు ఏదైనా చెప్పామంటే చాలా చిరాకు వచ్చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అంత భరించలేని బాధ భరిస్తూ ఉంటారు. మైగ్రేన్ తలపోటు కదండి, ఏ తలపోటు అయినా అది ఈజీగా మీకు రూపాయి ఖర్చు లేకుండా తగ్గిపోయే పరిహారం ఒకటి చెప్తాను. తగ్గిపోయింది పరిహారం. అది 1-4 సార్లు చేసుకున్నారనుకో, పూర్తిగా అది ఇంకా అసలు మీ లైఫ్లోకి ఆ పెయిన్ రాకుండా అయిపోతుంది. అదేం లేదు, మనం నిత్యం చూసే కొన్నింటిలో చిన్న మెడిసిన్ తయారు చేసుకుని మనం సింపుల్గా మన ఇంటి చుట్టుపక్కలే ఉంటాయి అవి. అవి ఏంటో మీకు చెప్తాను, తెలిసిందే. వాటికి కావాల్సినవి ఆ 4 రకాలు చూపిస్తాను. 4 రకాల మందులు కాదంటే అంటే మనకు కావాల్సిన మందులు చూపిస్తాం చూడండి. ఫస్ట్ మనకు కావాల్సింది కొబ్బరి పుచ్చు. అంటే కొబ్బరి చెట్టు ఉంటుంది కదా, కొబ్బరి చెట్టు కొబ్బరికాయలు తయారవడానికి ముందు కొబ్బరి పుచ్చులు తయారవు, కొబ్బరి చెట్టు కింద పడతా ఉంటాయి, రాలి పడతా ఉంటాయి. చూసారా కొబ్బరి పుచ్చులు? మీకు ఐడియా ఉంది కదా కొబ్బరి పుచ్చులు, కొబ్బరి పిందెలు అన్నమాట. ఈ కాయ తయారవకముందే, బండం తయారవకముందే రాలి కింద పడుతూ ఉంటాయి. ఇవి ఫస్ట్ మనకు కావాల్సింది. తర్వాత దీంట్లో కలుపుకునేందుకు ఇంకో ఇంగ్రీడియంట్ ఏంటంటే పెప్పర్, మిరియాలు తీసుకోండి. ఇవి ఉన్నాయి, వీటితో ఎలా తయారు చేయాలో చెప్తాను మీకు. ముందు ఈ కొబ్బరి ఇది ఉంది కదా, దీన్ని ముచ్చుకు తీసేయండి. ముచ్చుకు తీసేస్తే, సారీ చాలా గట్టిగా ఉంటుందండి ముచ్చుకు తీసేవాడు జాగ్రత్త, చేతిలో నేను ఇప్పుడు ముసుగు తీసేసాను కదా, ఇప్పుడు ఇది ఇలా ఉంది అవునా. ఇప్పుడు ఉంటే దీన్ని పైన ఇలా కట్ చేయండి. దీని పైన ఇలా కట్ చేయండి. ఇది కట్ చేశారు కదా, కట్ చేసేస్తే అయిపోయింది. దీనికి ఏం చేస్తారంటే మనం తీసుకున్న మిరియాలు పైన ఇలా గుచ్చండి, దీంట్లోకి లోన కరిగేటట్టుగా గుచ్చండి. కొంచెం కన్నం పెట్టుకుని దాంట్లో గుచ్చండి. అలా 3 మిరియాలు గుచ్చాలి. 3 కళ్ళులో ఉంటుంది కదా, 3 వైపులా 3 మిరియాలు గుచ్చండి.
కొంచెం ఇంటి చుట్టుపక్కల ఏదైనా కొంచెం ఈజీ అండి చేసుకోవడం. అంటే ఇది అలా గుచ్చడం వల్ల వాళ్ళకి జరిగే బెనిఫిట్స్ అని చెప్తాను. ఈ అలా గుచ్చే ఎందుకంటే ఈ కొబ్బరి ఇదిలో ఇది మూడో వంతు మిరియాల పౌడర్ కలవాలన్నమాట. అందుకని గుచ్చాను. ఇప్పుడు చూసారా, ఇది మిరియాలు 3 గుచ్చాను దీంట్లో. అలా గుచ్చాను చూసారు కదా. ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే, మనం సాన తీస్తాం కదా, గంధం వరకు తీసుకుంటాం, అది తీసుకోండి. అదే అంటే నేనే మీకు చూపించడానికి వీలుగా ఉంటుందని చిన్నగా ఒక రాయి తెచ్చాను. కానీ మీరు సాన తీసుకోండి. తీసుకొని దీని మీద కొన్ని నీళ్ళు వేసి దీన్ని దీని మీద అరగదీయాలి. చూసారా, కొన్ని నీళ్ళు వేసి దీని మీద ఇలా అరగదీయాలి. అరగదీస్తే ఇది మెత్తటి గంధం వస్తుంది. ఇలాగ మిరియాలు కూడా అరుగుతాయి. అది కొబ్బరి పుచ్చుతో ఉన్న ఈ మెత్తడి ఇది కూడా అరిగి ఒక ఎల్లో కలర్ గంధం వస్తుంది అనమాట. గంధం లాగా అరదీస్తాం కదా, అరిగినప్పుడు గంధం వస్తుంది కదా. ఇప్పుడు ఈ గంధాన్ని తీసి ఇలాగా ఎక్కువ అర తీసుకోవాలి అంటే మీకు సింపుల్ శాంపుల్ చెప్తున్నాను. ఈ గంధం వచ్చింది కదా, ఈ గంధాన్ని తీసి మనం ఏ పక్కన ఉందో ఆ పక్కన లేకపోతే నుదురంతా కూడా అంటించుకోవచ్చు. కళ్ళ దగ్గర, కంట్లో దగ్గర, కళ్ళ దగ్గర అంతా కూడా ఇదంతా అలా అద్దుకుంటే మిరియాలు కూడా సగం అరిగినాయి. అలాగే మిరియం కూడా దీంట్లో అరుగుతుంది దానిలో పెట్టడం వల్ల. మిరియం ఇది రెండు ఒకే కలిసి అరుగుతూ ఉంటే ఇది మనం ఇప్పుడు ఏ తలపోటుకైనా వాడచ్చు. మ్యాక్సిమం లోన బ్రెయిన్ ట్యూమర్గా బిగిన్ అయ్యేటప్పుడు కూడా ఇది పెట్టడం వల్ల ఆ బ్రెయిన్ ట్యూమర్ను కూడా దాంట్లో ఉన్న ఇన్ఫెక్షన్ కూడా లాగేసే శక్తి ఉంటుంది అన్నమాట. మనకి పింగళి, ఇడ, సుష్మాన నాడులు ఉంటాయి కదా, ఇక్కడ నుంచి మూడును నుదుటిలోంచి వెళ్తూ ఉంటాయి కదా, అవి వీక్ అయినప్పుడు ఇలాంటివి వస్తాయన్నమాట. దాన్ని ఈ కొబ్బరి బెరడు నుంచి వచ్చే ఈ గుజ్జు అది మిరియాలతో కలిపి అరగదీసిన ఈ గంధాన్ని మనం దాని మీద ఇలా పెట్టడం వల్ల ఆటోమేటిక్గా అది బలపడి దాని వీక్నెస్ పోయి బలం వచ్చి మైగ్రేన్ తలపోటు రాదనమాట. చూశారు కదా ఎంత సింపుల్ అయితే. నేను ఎప్పుడు చెప్పినా మీకు ఏ కంప్లైంట్ కైనా ఇలాగా రూపాయి ఖర్చు లేకుండా మనకు మనం చేసుకోగలిగే ఇది చాలా సింపుల్ కదండి. మన చుట్టుపక్కల కొబ్బరి మొక్క చెట్టు ఉంటే దానికి ఏదో దొరుకుతాయి మనకి కొబ్బరి కుచ్చు. 2-3 మిరియాలు దాన్ని కోసి దాంట్లో మెత్తడి దాంట్లో ఆ 3 మిరియాలు గుచ్చి ఇలా అరగదీసామంటే ఆ గుజ్జు వస్తుంది. ఆ గంధాన్ని తీసి మొత్తం నుదురంతా పట్టేసుకుంటే మనకి ఈ మైగ్రేన్ తలపోటు అనేది దరిదాపుల్లాగా లేకుండా పోద్ది. అలా ఒక 4-5 సార్లు చేశారంటే లైఫ్లో మీకు అది తలపోటు వచ్చినప్పుడల్లా రాయండి, ఇంకా అది మిమ్మల్ని మీ దగ్గర రాదు. ఆటోమేటిక్గా ఈ సుష్మానాడులు ఇడల పింగళి నరాలు ఉన్నాయి కదా, ఇవి కొంచెం బలాన్ని పడతాయి. ఆటోమేటిక్గా దాంట్లో ఉన్న వీక్నెస్ పోయి మీకు మంచి బలాన్ని ఇచ్చి తలపోటు రాదు కదా. ఇంకా అక్కడి నుంచి మీ హ్యాపీ. మీరు అదే బాధతో తల పడుతుంటే కంటి చూపు కూడా మందగించిపోతారు, సరిగా చూడలేరు, ఎండలో చూడలేరు. ఇన్ని బాధలు పడే కన్నా ఈ చిన్న రెమెడీ చేసుకోండి, మీకు మంచి ఫలితం కనిపిస్తుంది. ఓకేనండి. ఈ టిప్ మీకు బాగా నచ్చితే లైక్ చేసి ఇలాంటి బాధతో సఫర్ అవుతున్న మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి నాకు కొంచెం లైక్ కొట్టారంటే నా ఛానల్ ప్రమోషన్కి కొంచెం ఉపయోగపడుతుంది. మీరు నాకు ఇచ్చే ఫీజు ఇదేగా, లైక్ చేయండి.